నుంచి బంగ్లాదేశ్ తరఫున క్రికెట్ ఆడుతున్న అనుభవజ్ఞుడైన ఆల్రౌండర్ షకీబ్ అల్ హసన్ కూడా ముప్పై ఏడు ఏళ్లు పూర్తి చేసుకున్నాడు పెరుగుతున్న వయస్సు కారణంగా అతను కూడా ఈ ఫార్మాట్ నుంచి విరమించుకోవచ్చు బంగ్లాదేశ్ తరఫున మ్యాచ్లు ఆడిన పరుగులు నూట నలభై ఆరు వికెట్లు సాధించాడు డేవిడ్ వార్నర్ ఆస్ట్రేలియా లెజెండరీ ఓపెనర్ డేవిడ్ వార్నర్ ఇప్పటికే టెస్టు మొన్నే ఫార్మాట్ల నుంచి రిటైర్మెంట్ తీసుకున్నాడు టి ఇరవై ప్రపంచ కప్ తర్వాత ముప్పై ఏడు ఏళ్ల వార్నర్ టి ఇరవై నుంచి రిటైర్ అయ్యే అవకాశం ఉంది వార్నర్ ఇప్పటి వరకు ఆస్ట్రేలియా తరపున నూట మూడు టి ఇరవై మ్యాచ్లు ఆడి మూడు వేల తొంభై తొమ్మిది పరుగులు చేశాడు विराट कोहली की इरवे प्रपंच कप तरवाता टीमिंडिया स्टार बैटर विराट कोहली पर टी क्रिकेट को रिटायरमेंट इव